హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Sandhyarani. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. kakarakaya fry అన్నమాట. ఇది ఒక నెల రోజులైనా నిల్వ ఉంటుంది. చూడండి, చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఇట్లా మధ్యలో ఘాటు పెట్టాలన్నమాట. ఇలా ఆయిల్లో వేసుకొని బాగా వేపుకోవాలి. చూడండి, ఈ కలర్లో రావాలన్నమాట. బాగా బ్రౌన్ కలర్లో బాగా రావాలి. బాగా వేయించుకుంటే మనకు నెల రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, కారం మిక్సీ పట్టానమాట. వెల్లుల్లి, కారం పొడి, అదే పల్లీలు ఉంటాయి కదా, ఆ మూడు మాత్రమే, ఇంకా ఏమీ లేదు. మిక్సీ పట్టేసుకున్నాం. చూడండి, ఇలా చూడండి, అలా కారం పట్టేసి అవి వేపాం కదా ఇందాక, అవి కొంచెం చల్లారిన తర్వాత ఒక్కొక్క దాంట్లో అవి నింపేసుకోవడమే అన్నమాట. కారం పట్టాం కదా, వెల్లుల్లి కారము అందులో పెట్టేసుకోవడమే. అన్నిటికీ మనం పెట్టేసుకొని ఒక దాంట్లో మళ్ళీ ఆయిల్ వేసేసుకొని వీటన్నిటిని వేపుకొని ఆఫ్ చేసుకోవడమే. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఒక నెల రోజులైనా సరే నిల్వ ఉంటుంది, ఏమి పాడవదు. మనము ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, బయట పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా మళ్ళీ ఆయిల్ వేసుకొని దానికి సరిపోయేమైనా అవి కొంచెం బాగా వేపుకొని ఆ పొడి కూడా వేసుకొని కలుపుకొని ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం మనం పట్టాం కదా, ఇది వంకాయ కర్రీలో కూడా ఇలాగ వేసుకోవచ్చు అనమాట. వంకాయలు చిన్నగా కట్ చేసుకొని అందులో కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. చపాతీలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆ పొడి మిగిలినది నేను ఈ వంకాయలలో కూడా పెట్టేశాను అనమాట. అది అట్లా ఘాటు పెట్టేసి వంకాయలు పెట్టి వంకాయ కర్రీ చేశాను అనమాట. చూడండి, ఇందులో గసగసాలు టమోటాలు వేసి మిక్సీ పట్టేసాను. ఆల్రెడీ మసాలా లోపల పెట్టేశాను కదా, ఇందులో నేమో టమోటాలు గసగసాలు అన్నీ మిక్సీ పట్టి వెల్లుల్లి వేసి మసాలా పట్టేసి వేసాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి. వంకాయ కర్రీది కూడా ఒకసారి పెడతాను. Thanks for watching.